ఇప్పుడు జూబ్లీ హిల్స్లో రాబోయే బై ఎలక్షన్స్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు సార్? కాంగ్రెస్, బీఆర్ఎస్, bjp?
ముగ్గురిది టఫ్ నడుస్తుంది. ఇక కాంగ్రెస్ వస్తే కాంగ్రెస్ రావచ్చు, లేకుంటే బీఆర్ఎస్ వస్తుంది. ఇక మూడు పార్టీలు అయితే టఫ్ పోతాయి. ఎవరికి మెజారిటీ రాదు, కరెక్టు. కొన్ని ఓట్లతోటే గెలుస్తారు.
గతంలో 3 సార్లు మాగంటి గోపినాథ్ గారు ఎమ్మెల్యేగా గెలిచి అభివృద్ధి ఎలా ఉందంటారు?
చేసిండు, మంచి పనులు చేసిండు. ఫస్ట్ క్లాస్ ఎమ్మెల్యే అయినా మంచి పేరు సంపాదించుకున్నాడు ఏరియాలో. పి జనార్దన్ రెడ్డి ఎట్లా చేసిండో ఆయన అట్లాగే చేసిండు. ఎక్కడ గల్లీ గల్లీలు తిరుగుడు, రోడ్లు వేయించుడు, పనులు ఎవరి దాన్ని ఏమన్నా మాట్లాడితే ఈనుడు, ఇట్లా దూడ్చుకొని వెళ్ళిపోకుండే. ఎవరన్నా కలిస్తే మంచిగా మాట్లాడుతుండే. ఇప్పుడు వాళ్ళ సత్యమణికి ఇచ్చిర్రు కానీ టఫ్ పోతుంది. కాంగ్రెస్ ఉంది కదా రూలింగ్ పార్టీ, దాని గురించి జర ఆమెకు జర కష్టం అవుతుంది, లేకుంటే ఆమె గెలుచు. కాంగ్రెస్ రూలింగ్ పార్టీ ఉండి పనులు అవుతాయని అందరూ కాంగ్రెస్ చూపు చూస్తారు. కానీ bjp థర్డ్ ప్లేస్లో ఉంటుంది, సెకండ్ ప్లేస్ బీఆర్ఎస్ ఉంటుంది.
జూబ్లీ హిల్స్లో ఇక్కడ రాబోయే ఎలక్షన్స్లో బై ఎలక్షన్స్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? కాంగ్రెస్ పార్టీనా, బీఆర్ఎస్ పార్టీనా, bjp నా సార్?
100% కాంగ్రెసే గెలుస్తుంది. ఎందుకంటే revanth reddy చేసినటువంటి కార్యక్రమాలే కానీ, సన్నబియ్యమే కానీ, రైతు భరోసా కానీ, రుణమాఫీ కానీ, మరి ఇంకోటి ఏంటంటే మరి మన లేడీస్ అందరికి అక్కచెల్లెళ్ళకు కూడా మరి ఫ్రీ బస్ సౌకర్యం కానీ మంచి పథకాలు చూస్తుండు. కాబట్టి ఆయన కూడా యువ నాయకుడు కాబట్టి జూబ్లీహిల్స్లో మాత్రం ఎగిరే జెండా కాంగ్రెస్ జెండా, మిగతా పార్టీలో కూడా ఏమి ఇక్కడ ఏం లేదు, ఓన్లీ చెప్పుకుంటున్నారు కానీ కాంగ్రెస్ జెండా ఎగురుతుంది. 100% కాంగ్రెసే గెలుస్తుంది కంపల్సరీ. ఎగిరే జెండా మాత్రం కాంగ్రెస్ జెండా, దీనికి తిరుగులేదు. revanth reddy నాయకత్వంలో రాష్ట్రంలో మరి సెంట్రల్లో మరి సోనియా గాంధీ నాయకత్వంలో కంపల్సరీ మరి ఎన్ని ఏం చెప్పినా మాత్రం కాంగ్రెసే మాత్రం గెలుస్తుందని మరి ప్రతి ఒక్కసారి నేను గెలిచి చెప్తున్నాను.
ఇప్పుడు జూబ్లీ హిల్స్లో రాబోయే బై ఎలక్షన్స్లో ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి గోపినాథ్ వాళ్ళ వైఫ్ మాగంటి సునీత గారు ఇప్పుడు నిలబడుతున్నారు కదా, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి naveen yadav గారు, బొంతు రామ్మోహన్ రావు గారు, ఇలా కొన్ని పేర్లు వినిపిస్తున్నాయి. bjp పార్టీ ముగ్గురు ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు సార్?
naveen yadav కాంగ్రెస్.
ఎందుకు
naveen yadav ఇస్తే మంచి గెలిచే అవకాశం ఉంది.
naveen yadav గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఇస్తే గెలిచే అవకాశం ఉందంటారు?
మంచిగా అందుబాటులో ఉంటాడు, ఎవరికనంటే పనికి వస్తాడు, ఆయన మంచిగా ఉన్నాడు.
ఇప్పుడు రాబోయే జూబ్లీ ఎలక్షన్స్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? Congress, BRS are BJP?
మేము ఇంతకుముందు టీఆర్ఎస్కి పని చేసినాం. మాగంటి గోపీనాథ్ 4 సార్లు పిలిచినాం. Road, drainage line, water line ఏం చేయలే మాకు. 10 సంవత్సరాలలో ఏం చేయలే. ఇప్పుడు మేము కాంగ్రెస్లో ఉన్నాం, కాంగ్రెస్ గెలుస్తుందని ఓపిక ఉన్నది మాకు.
కాంగ్రెస్లో ఎవరికి ఇస్తారంటారు సార్ క్యాండిడేట్గా?
మా కాంగ్రెస్లో ఎవరికన్నా ఇయ్యని మేము పని కాంగ్రెస్కే చేస్తాం.
బొంతు రామ్మోహన్కి అని, నవీన్కి అని, ఎవరికన్నా ఇయ్యని.
ఇప్పుడు ఇద్దరులో బొంతు రామ్మోహన్ గారు, naveen yadav గారు ఇద్దరు ఎవరికి ఇస్తారా అన్న అవకాశం ఉంది?
ఇద్దరు కూడా మంచి క్యాండిడేటే ఉన్నారు. ఆయన మేయర్ చేసినాడు, ఈయన కూడా లోకల్లో మంచిగా ఉంటాడు ఆయన.
అయితే ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఇప్పుడు జరగబోయే బై ఎలక్షన్స్లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు? కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీనా సార్?
జూబ్లీహిల్స్లో ఇప్పుడు ఎలక్షన్ డేట్ కూడా డిక్లేర్ కాలేదు. కాకపోతే ఏంటంటే అక్కడ కూడా ఏ పార్టీ నుంచి ఒక క్యాండిడేట్ని ఇంకా సెలెక్ట్ చేయలేదు జూబ్లీహిల్స్ నుంచి. కాకపోతే గోపీనాథ్ సేవలు చిరస్మరణీయంగా నిలిచిపోతాయి. బాగా సేవ చేశాడు. రెండుసార్లు బీఆర్ఎస్ గెలిచిన తర్వాత కూడా కనీసము జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ 52 కోట్ల వ్యయంతో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు ఆయన. తర్వాత ఇప్పుడు ఆయన భార్య సునీత గారు కాంటెస్ట్ చేయడానికి ఆమె ఉద్యుక్తురాలు అవుతున్నది.
సునీత గారు.
కాంగ్రెస్ ఒకటి ఇప్పుడు ఒక ప్రతిష్టాత్మకంగా ఈ ఎలక్షన్ భావిస్తున్నది అనమాట, ఈ సబ్ ఎలక్షన్. అయితే ఇంకోటి ఏంటంటే దీనికి పోటీగా అంటే ఏపీలో టీడీపీ, bjp, జనసేన ఈ మూడు పార్టీల అవగాహనతో అక్కడ అధికారంలోకి వచ్చింది. అటువంటి పరిస్థితి ఇక్కడ కూడా ఆ మూడు పార్టీల అవగాహనతో bjp, జనసేన, వీళ్ళు టీడీపీ కలిసి పోటీ చేస్తే కాంగ్రెస్ ఒక టఫ్ కాంపిటీషన్ ఉండవచ్చు. అట్లా మూడు పార్టీలు ఇక్కడ కూడా జనసేన కూడా పార్టీ కార్యకర్తలు ఉన్నారు. అక్కడ ప్రతి జూబ్లీహిల్స్ ఉన్నారు, సనత్ కాన్స్టిట్యూషన్లో కూడా ఉన్నారు. కాకపోతే మూడు పార్టీలు ఏకంగా ఒక కూటమి కాంటెస్ట్ చేస్తే అప్పుడు పోటీ మాత్రం తీవ్రంగా ఉంటుంది. కాకపోతే ఇప్పుడిప్పుడు ఎవరు గెలుస్తారో అని చెప్పలేని పరిస్థితి ఇది. రానున్న పోలింగ్ డేటు దగ్గరైనా కొద్దిగా ప్రచార సరళిని బట్టి ఎవరు గెలుస్తారో అప్పుడు చెప్పుకునే అవకాశం ఉంటుంది. మేమైతే ప్రైవేట్ ఉద్యోగం చేసి ఉన్నాం, మేమైతే సర్వేలు చేయలేము కదా. పబ్లిక్ టాక్స్ని బట్టి, పేపర్ల దీన్ని బట్టి, దాన్ని బట్టి చెప్పగలుగుతాం అంతేగాని ఖచ్చితంగా ఇప్పుడు వీళ్ళు గెలుస్తారని మాత్రం చెప్పలేము. అది నా ఒపీనియన్.
అయితే ఇప్పటివరకు 3 సార్లు ఎమ్మెల్యేగా ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారు గెలిచిన తర్వాత అభివృద్ధి పరంగా చెప్పుకోవాలంటే ఏ విధంగా ఉందంటారు?
అభివృద్ధి పరంగా చెప్పుకోవాలంటే సాంఘికంగా, సామాజిక పరంగా కూడా చాలా డెవలప్ చేశాడు. కళ్యాణ లక్ష్మి కూడా చాలా మటుకు ఎంతో మందికి విజయం చేశాడు అనమాట. తర్వాత ఎస్సీ ఎస్టీలకు కూడా ఆయన ఎనలేని సేవలు చేశాడు. ఆయన అందరినీ కలుపుకోవాలతనంతోనే ఆయన సేవలు చేశాడు. అంతేగాని ఒక భేదభావం, ప్రాంతీయ భావం ఆయనలో లేని విషయం.
ఇప్పుడు జూబ్లీ హిల్స్లో రాబోయే బై ఎలక్షన్స్లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటే కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీనా?
100% Congress chances.
కాంగ్రెస్లో ఎవరికి ఇచ్చే అవకాశం ఉంది సార్ క్యాండిడేట్? naveen yadav గారా, బొంతు రామ్మోహన్ రెడ్డి గారు?
రామ్మోహన్ రావు గారు.
సీనియర్ క్యాండిడేట్ ఉన్నాడు కదా సార్, సీనియర్ క్యాండిడేట్ ఉన్నాడు కదా, దాని మన ఈయన అంజన్ కుమార్ యాదవ్ ఉన్నారు కదా, ఈయన వెరీ సీనియర్ క్యాండిడేట్, కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిండు ఆయన, బై బర్త్ సేవ చేయొచ్చు కదా, ఆయన పెద్ద పెద్ద మనిషి, ఆయన ఛాన్స్ ఆయనకి ఇస్తే బాగుంటుంది మా అభిప్రాయం అంతే.
మరి గతంలో ఇక్కడ 3 సార్లు ఎమ్మెల్యేగా మాగంటి గోపినాథ్ గారి పనితీరు చూసుకుంటే ఏ విధంగా ఉందంట డెవలప్మెంట్?
డెవలప్మెంట్ పార్టీ చేసిండు కానీ కాంగ్రెస్ పార్టీ వీక్ ఉండడం ఆయన గెలిచిండు. ఆయన Congress party weak, party candidate weak ఉండడం ఆయన గెలిచిండు ఆయన అంతే. పార్టీ బీఆర్ పార్టీ రూలింగ్లో ఉంది కాబట్టి ఈ can win అంతే. అది.
ఇప్పుడు జూబ్లీ హిల్స్లో రాబోయే ఎలక్షన్స్లో ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి సునీత గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి naveen yadav గారు, బొంతు రామ్మోహన్ రావు గారు, ఇలా కొంతమంది పేర్లు వినిపిస్తున్నాయి కదా. ఇంకా bjp, 3 పార్టీల్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు sir?
TRS party candidate.
Maganti Sunitha గారు. ఎందుకని సార్?
ఎందుకంటే హైదరాబాద్లో మాక్సిమం లాస్ట్ టైం కూడా వాళ్ళే టీఆర్ఎస్ వాళ్ళే కొట్టారు సీట్స్. లోకల్ ఏరియాస్లో టీఆర్ఎస్ వాళ్ళు కొట్టలేకపోయారు. అది కాక ఇప్పుడు కాంగ్రెస్కు మాక్సిమం పబ్లిక్ సపోర్ట్ ఇయ్యరు వాళ్ళు చేస్తున్న రూలింగ్ని బట్టి. మళ్ళీ టీఆర్ఎస్ 100% ఆడ సీట్ గెలిచే అవకాశం ఉంది 100%.
బీఆర్ఎస్. అయితే ఇప్పుడు గతంలో చూసుకుంటే మాగంటి గోపినాథ్ గారు ఇక్కడ చేసిన అభివృద్ధి, 3 సార్లు ఎమ్మెల్యే గెలిచారు కదా, అభివృద్ధి పరంగా చెప్పుకోవాలంటే ఎలా ఉందంటారు సార్?
అభివృద్ధి బాగానే ఉంది కదా, అందుకనే కదా ఇంతమంది బీఆర్ఎస్ ఓట్ చేసి మళ్ళీ ఒక్కటి కూడా కాంగ్రెస్కు రానియకుండా చేశారు ఇక్కడ జిహెచ్ఎంసీ సర్కిల్లో. మళ్ళీ ఖచ్చితంగా బీఆర్ఎస్ వస్తుంది ఇక్కడ 100 to 200% మళ్ళీ బీఆర్ఎస్ సీట్ కొడుతుంది.
ఇప్పుడు రాబోయే బై ఎలక్షన్స్లో జూబ్లీ హిల్స్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు సార్? కాంగ్రెస్, బీఆర్ఎస్ లేకుంటే bjp పార్టీ అంటారు?
బీఆర్ఎస్ గెలుస్తుంది.
మాగంటి సునీత గారు బీఆర్ఎస్ క్యాండిడేట్ కదా.
బీఆర్ఎస్లా ఎవరికి ఇచ్చిన టికెట్, ఇప్పుడు నేను ఆటో నడిపిస్తా, నాకు ఇచ్చినా గెలుస్తా నేను. బీఆర్ఎస్లా క్యాండిడేట్ అవసరం లేదు, అవసరం ఉన్నది కాంగ్రెస్కి క్యాండిడేట్ చూసేది. ఎందుకంటే జనాలు ఓటేసేది ఎమ్మెల్యేని చూసి కాదు, పార్టీ హెడ్ని చూసి. ఇప్పుడు రేవంత్ రెడ్డిని చూసి కాంగ్రెస్లో వేస్తారు, కానీ ఆయన ఏం చేస్తున్నారు? గరీబ్ వాళ్ళకి ఏం చేస్తున్నారు? ఏం చేస్తలేడు ఆయన. కేసీఆర్ సాబ్ ఉన్నప్పుడు మంచిగా చేసినాడు గరీబ్ వాళ్ళకి. ఇప్పుడు ఏమంటే, ఇప్పుడు మనం సమైక్య ఆంధ్రాలో ఉన్నాం. 9 సంవత్సరంలో మనం ఎక్కడ ఉండం? తెలంగాణలో ఉన్నాం. మంచిగా డెవలపింగ్ అయింది. కేసీఆర్ సార్ బాగా చేసినారు, మైనారిటీ వాళ్ళకు చూసినాడు. ఆయన ఏంటి revanth reddy మైనారిటీకి అసలు పట్టేసుకుంటా లేడు, మైనారిటీకి పట్టించుకుంటా లేడు. టీఆర్ఎస్ ఏం పని చేయకుండా పర్వాలేదు, మాకు ఇక్కడ టీఆర్ఎస్ఏ కలవాలి, మేము వచ్చేదే టీఆర్ఎస్ఏ ఇక్కడ. కాంగ్రెస్ అయితే మేము ఇచ్చేది కాదు ఓటు, కాంగ్రెస్లో అయితే ఇచ్చేది కాదు. ఎందుకంటే ఆయనకి బుద్ధి చెప్పాలి రేవంత్ రెడ్డికి, మైనారిటీ అంటే ఏంటి, నువ్వు మంచిగా చేస్తే లేవు, మైనారిటీకి తీసి పాడేస్తున్నావు నువ్వు. మైనారిటీకి చేయి, నువ్వు చేస్తే వస్తావు నువ్వు. ఇప్పుడు 40 సీట్లు వచ్చింది ఆయనకి, నువ్వు ఒక్కో సీట్ ఇటు, నేను అటు ఆయన ఛాలెంజ్ చేస్తున్నా, నీ జూబ్లీహిల్స్లో కలిసి సీఎం కాదా నువ్వు, నువ్వు కలిసి చూడు, ఇక్కడ గెలవలేడు.
టీఆర్ఎస్ లానే గడుస్తుంది, కాంగ్రెస్ గెలవదు. నువ్వు మైనారిటీకి చూస్తేనే గెలుస్తావు. ఇక్కడ మైనారిటీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి బోరబండల. ఒకవేళ కాంగ్రెస్ వచ్చేదంటే naveen yadav. naveen yadav ఎవరైనా వస్తారంటే naveen yadav. ఈ ఫిరోజ్ ఖాన్ రాదు, అజరుద్దీన్ రారు, ఇప్పుడు సిఎన్ రెడ్డి రావు, ఎవరు రారు కాంగ్రెస్. ఒక్కడే ఉన్నాడు ఆయన naveen yadav. నవీన్ యాదవ్కి ఇస్తే కంపల్సరీగా గెలవచ్చు. ఇప్పుడు కాంగ్రెస్ టీఆర్ఎస్కి ఓడిపోవాలంటే naveen yadav, దాని తప్ప ఎంఐఎం రాదు, ఎవరు రాదు, టీఆర్ఎస్ వస్తుంది.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో రాబోయే ఎలక్షన్స్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు సార్? ఇటు బీఆర్ఎస్ పార్టీనా, bjp నా, లేకుంటే కాంగ్రెస్ అంటారా?
టీఆర్ఎస్, బీఆర్ఎస్, 100% బీఆర్ఎస్.
బీఆర్ఎస్.
ఎందుకంటే గోపీనాథ్ ఇక్కడ కష్టపడ్డాడు. ఇప్పుడు ఆయన ముఖం చూసి ఇక్కడ 100% వాళ్ళ భార్యకి వేస్తారు.
మాగంటి సునీత గారికి.
భార్య కాకుండా వాళ్ళ కూతురికి నిలబెట్టినా కానీ ఇక్కడ బీఆర్ఎస్కి వేస్తారు 100%. ఎందుకంటే ఇక్కడ 10 సంవత్సరాలు ఆయన కష్టపడ్డాడు. ప్రతి ఇక్కడ మొత్తం స్లమ్ ఏరియాలో ఉంది. ఆ స్లమ్ ఏరియాలో ఎవరు ఫోన్ చేసినా కాదని ఏ రాత్రి అయినా కానీ వచ్చి ఏదైనా హెల్ప్ ఉంటే చేస్తుండే. పార్టీ విషయం అనుకుంటే ఆయన ఓన్ గిట్ట ఆయన హెల్ప్ చేసిండు ఇక్కడ ఈ ఏరియాలో అయితే 100% బీఆర్ఎస్ వస్తుంది.
ఇటు naveen yadav గారికి ఇస్తారంటున్నారా, బొంతు రామ్మోహన్ రావు గారికి ఇస్తారంటారు?
ఇక వాళ్ళు ఎవరికి ఇచ్చినా కానీ కష్టమే. మనిషికి ఎంత వాళ్ళు క్యాన్వసింగ్ చేసినా వేస్ట్. నాదైతే ఒపీనియన్ ఇది ఉంది.
जुबली हिल्स में बाई इलेक्शन आ रहे हैं सर, कौन सा पार्टी जीतेगा सर? कांग्रेस, बीआरएस और bjp?
कांग्रेस, naveen yadav नहीं तो अजहर, दोनों में किसको भी दे देते।
कांग्रेस। कांग्रेस में कौन सा कैंडिडेट देते हैं सर? naveen yadav और बोंतु राममोहन?
naveen yadav रहे तो अच्छा है, हाँ अच्छा काम करता हूँ, अच्छा है आदमी, अच्छा है, काम अच्छा है।
नवीन यादव।
अजहर बोले तो अलग बात है, वो उनका मैटर है, वो अपना मैटर नहीं है। मगर नवीन को अगर दे दिया तो बहुत अच्छी बात है, कर लेता हूँ काम।
पुराना उस दिन 3 साल एमएलए का इधर मागंटी गोपीनाथ सर आए गए सर, डेवलपमेंट कैसे है सर इधर?
डेवलपमेंट तो अच्छा करा उन्हें, गोपीनाथ भी अच्छा करा, नहीं बोल के नहीं। अभी भी हम क्या चाह रहे बोले तो नई पार्टी आ गई तो हमारे लिए क्या फ़ायदा होता वो देखना चाह रहे। हाँ, नई पार्टी आए तो क्या फ़ायदा होता हमारे लिए, क्या अच्छा करेंगे उन्हें, या गोपीनाथ रहने दो या naveen yadav रहने दो या अजहर रहने दो, कोई भी रहने दो, पर यहाँ काम होना।
జూబ్లీహిల్స్లో ఇప్పుడు రాబోయే బై ఎలక్షన్స్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు సార్? ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచే మాగంటి గోపీనాథ్ వాళ్ళ వైఫ్ మాగంటి సునీత గారు నిలబడుతున్నారు. అలాగే కాంగ్రెస్ నుంచి బొంతు రామ్మోహన్ రావు అంటున్నారు, naveen yadav గారు. మరి bjp పార్టీ
నవీన్ రాడు, ఓళ్ళు రాడు అన్న, కంపల్సరీ గోపీనాథ్ భార్యనే వస్తుంది అన్న, గట్టిగా ఏం చెప్పేది.
మాగంటి సునీత గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి.
అవును, ఎందుకంటే విష్ణువర్ధన్ రెడ్డి వాళ్ళకి సపోర్ట్ చేస్తుండ్రు, వాళ్ళే వస్తారు.
ఎందుకని?
ఎందుకంటే మొత్తం ఇక్కడ ఫస్ట్ పీజార్ కొడుకే కదా విష్ణువర్ధన్ రెడ్డి, ఆయన ఏంటంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తుండు, ఆయన ఒట్టేసుకోండు అన్న కంపల్సరీ సునీతని గెలిపించే బాధ్యత నాదని చెప్పి ఒట్టేసుకున్నా ఆయన, అయితే ఆయన గెలుస్తారు కంపల్సరీ.
అవును సార్.